చెప్పా చేయకుండా జయ వెళ్ళిపోయిందమ్మా. నేను చేసిన తప్పుల వల్లే ఇవాళ మిమ్మల్ని నలుగురు నాలుగు మాటలు అంటుంటే ఏమీ చెయ్యలేక ఏమీ శాతకాని దౌర్భాగ్య స్థితిలో ఉన్నానమ్మా.
నాన్నా, నువ్వేం బాధపడకు. అది వెళ్ళిపోయిన దానికి నువ్వేం చేస్తావు?
లేదమ్మా, లేదు. నోర్లేని జీవాలు కూడా ఆటి పిల్లలకి ఏదైనా ఆపదొస్తే ఆటి ప్రాణాలకి లెక్క చేయకుండా వాళ్ళని కాపాడడానికి ప్రయత్నిస్తాయి. మడిసిగా పుట్టి అది ఒక తండ్రినయ్యుండి హంసల్లా బతకాల్సిన మిమ్మల్ని ఏ కాకుల్ని చేసి కాకిగా బతుకుతున్నానమ్మా. నా వల్ల మీరు ఏమీ సుఖపడిపోగా.
హలో,
వెన్నెలా,
వెన్నెల్నే మాట్లాడుతున్నాను. మీరెవరు?
నేను వెన్నెలా, కృష్ణని మాట్లాడుతున్నాను.
ఆ, కృష్ణ, బావున్నావా?
బాగున్నాను. సారీ వెన్నెలా, నిన్ను చూడడానికి రాలేకపోయాను.
పర్వాలేదు కృష్ణ.
రేపు ఇంట్లోనే ఉంటావుగా, రేపొచ్చి కలుస్తాను.
ఆ, కృష్ణ, నాకు కొంచెం ఆఫీసులో పనుంది, నేనే వచ్చి కలుస్తాను.
సరే, ఎన్నింటికి వస్తావు?
ఆ, ఆఫీస్ నుంచి వచ్చాక ఫోన్ చేస్తాలే.
అలాగే.
అన్నట్టు అత్తయ్య మావయ్య బావున్నారా?
ఆ, బాగున్నారు,
ఆ, పూర్ణిమ?
అందరూ బాగున్నారు. నువ్వు రేపు తప్పకుండా వస్తావుగా?
ఆ, వస్తాను.
సరే, మిగతా విషయాలు రేపు మాట్లాడుకుందాం. Good night.
Good night.
అందరూ ఎలా ఉన్నారమ్మా?
బావున్నారట నాన్నా. నాన్నా, కావ్య ఇంకా రాలేదేంటి? ట్యూషన్కి ఏమైనా వెళ్తోందా?
అదేంటమ్మా, నిన్ను కలవడానికి రాలేదా? ఎక్కడికి వెళ్తుందో చెప్పలేదా?
నన్ను కలవడానికే వచ్చిందట నాన్నా. మధ్యలో ఏదో పనొచ్చిందని తన ఫ్రెండ్ని పంపించింది.
లేదమ్మా, ఇంత పొద్దుపోయినా రాలేదు అంటే నాకెందుకో భయంగా ఉందమ్మా.
నాన్నా, నువ్వేం కంగారు పడకు. దాని నంబరివ్వు.
ఆ డైరీలోనే ఉండాలి.
రేయ్, కావ్య ఎక్కడుందిరా?
మన జూనియర్స్ చేత కిడ్నాప్ చేయించి ఒక ప్లేస్లో సేఫ్గా ఉంచానులే.
రేయ్, కావ్య నన్ను ఎందుకు అర్థం చేసుకోవట్లేదురా? దాన్ని నేను ఎంతగా ప్రేమించానురా. అదేమైనా పెద్ద మిస్ యూనివర్స్ అనుకుంటుందా? ఏదో చూశాను, నచ్చింది, లవ్ చేశాను, అంతే. దీనికే అంత ఇదైపోయి అంత బిల్డప్ ఇవ్వాలా? లవ్ చేయమని ఎన్నాళ్ళు దాని చుట్టూ తిరిగితే నన్నేదో అమాయకుండా అనుకుంటుందేమో. నా గురించి దానికి తెలియదు. నేను ఏదైనా కోరుకున్నానంటే అది నాకు దక్కాల్సిందే. కావ్య కూడా అంతేరా. అది నన్ను లవ్ చేస్తున్నాను అనేంత వరకు దాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఏమనుకుంటుందో.
రే, ఎన్ని రోజులు నువ్వు బతిమలాడినా లవ్ చేయని అమ్మాయి ఇప్పుడు తన్ను నువ్వు తీసుకొచ్చి కట్టిపడేసి భయపెడితే లవ్ చేస్తుందా?
చేయాలరా, చేసి తీరాలి అంతే.
ఏంటంతే, ఇప్పుడు నీకు భయపడి ప్రేమించానని చెప్పినా రేపు బయటికెళ్ళాక పోలీస్ స్టేషన్లో మనందరి మీదే కంప్లైంట్ ఇచ్చిందనుకో, నీతో పాటు మేం కూడా లోపలికెళ్లాల్సి వస్తుందిరా. అర్థమైందా?
అయితే ఇప్పుడు ఏం చేయాలరా? ఎట్టి పరిస్థితిలోనైనా అది నన్ను లవ్ చేసి తీరాలి.
ఏం చేయాలో నువ్వే చెప్పురా.
అది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా దాన్ని పెళ్లి చేసుకుంటాను. ఎవరికీ తెలియకుండా దాన్ని ఏదో గుడికి తీసుకెళ్ళి తాళి కడితే సరిపోద్ది, అంతే.
రేయ్, నాకు ఒక ఐడియారా. గుళ్ళో కంటే రిజిస్టర్ మ్యారేజ్ కానీ ఆర్య సమాజ్లో కానీ చేసుకోవటం మంచిదిరా.
లేదురా, రిజిస్టర్ మ్యారేజ్కి కానీ ఆర్య సమాజ్లో కానీ అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఇష్టపడితేనే పెళ్లి చేస్తారు. ఒకవేళ దాన్ని మనం ఎలాగోలా ఒప్పించి అక్కడికి తీసుకెళ్ళినా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ లేనిదే వాళ్ళు పెళ్లి చేయరు. కాబట్టి దాని కాళ్ళు చేతులు కట్టుబడేసైనా సరే గుళ్ళో చేసుకోవడమే మంచిది.